ఆడపిల్లలు అదృశ్యానికి గురైతే
150 persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి.
మంత్రి కానీ ముఖ్యమంత్రులు కానీ వెటకారం చేసే ఒక్కొక్కడు కానీ, నన్ను వెటకారం చేసే ఒక్కొక్కడు కానీ ఏ రోజు ఒక్కడు కూడా కూర్చొని ఎందుకు ఇంతమంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్లో అదృశ్యమైపోయారు, వీళ్ళు ఎలా ఒకళ్ళు వచ్చారా, వస్తే ఎలా తిరిగి ఇంటికి వచ్చారు, ఈ రోజు దాకా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు.
కాంబోడియాకి తరలించడం. ఈ విధంగా దాదాపు 150 fellows, 150 persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి. కాంబోడియాలో తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా అక్కడ మన వేరియస్ ఆన్లైన్ స్కామ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా బలవంతంగా వీళ్ళని ఒక రూమ్లో కూర్చోపెట్టేసి వాళ్ళకు భోజనాలు ఇవ్వకుండా ఈ విధంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేసి వాళ్ళ ద్వారా ఇండియాలో స్కామ్స్ నడిపించటం. ఇండియాలో ఆన్లైన్ స్కామ్స్, డిఫరెంట్ స్కామ్స్ ఏదైతే ఉందో like job scam, online FedEx scam ఉంది, ఫెడెక్స్ కొరియర్ స్కామ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఫెడెక్స్ కొరియర్ స్కామ్, తర్వాత క్రిప్టో కరెన్సీ రిలేటెడ్ స్కామ్స్, ఇవి అన్నీ కూడా అక్కడ బలవంతంగా ఒక రూమ్లో కూర్చోపెట్టేసి టాస్క్ గేమ్ స్కామ్స్ ఇవి అన్నీ కూడా మన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళ దగ్గర నుంచి కొంతమంది ఏజెంట్స్ ఉన్నారు, మన ఇండియన్ ఏజెంట్సే ఉన్నారు. ఆ ఇండియన్ ఏజెంట్స్ వీళ్ళ దగ్గర నుంచి ఇక్కడ లోకల్గా ఎవరినైతే మేము ఇప్పుడు అరెస్ట్ చేసినామో వాళ్ళు ముగ్గురిని మేము పట్టుకున్నాము. వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి అమాయక అన్ఎంప్లాయిడ్ యూత్ దగ్గర నుంచి 1.5 ల్యాక్స్ చొప్పున కలెక్ట్ చేసుకొని తర్వాత ఆ 1.5 ల్యాక్స్లో 80,000 కాంబోడియా వాళ్ళకి ఇస్తారు. ఎవరికి? కాంబోడియా వాళ్ళకు. వాళ్ళు వీళ్ళకు మన దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళకు పాస్పోర్టు, తర్వాత అక్కడ అకామిడేషన్ అండ్ వీసా ఫీజ్ ఇదంతా కట్టాలి. కాబట్టి వాళ్ళు ఈయన దగ్గర నుంచి, మన దగ్గర నుంచి ఎవరైనా మన పంపిస్తున్న మనిషి దగ్గర నుంచి 1.5 ల్యాక్స్ వసూలు చేస్తారు. దాంట్లో 80,000 కాంబోడియా వాళ్ళకు పంపిస్తారు. కాంబోడియాలో ఫర్దర్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 80,000 పంపించేసి వీళ్ళు 70,000 ప్రాఫిట్ రూపంలో వీళ్ళ దగ్గర పెట్టుకుంటారు. ఆ విధంగా ఉన్న ముగ్గురు ఏజెంట్స్ ఎవరైతే దాదాపు 150 అన్ఎంప్లాయిడ్ యూత్ని ఎవరిని అయితే ఇక్కడి నుంచి పంపించారో వాళ్ళు ముగ్గురు కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరి మీద కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ యాక్ట్ కింద కేసు, తర్వాత ఎక్స్టార్షన్, రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ ఈ సెక్షన్స్ కింద, క్రిమినల్ కాన్స్పిరసీ ఆల్సో ఈ సెక్షన్స్ కింద వీళ్ళ మీద.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక 40% మహిళల మీద దాడులు పెరిగిపోయినాయి. ఒక్క సంవత్సరం 40% అధికంగా దాడులు పెరిగిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ మహిళల మీద దాడిలో 6వ స్థానంలో ఉంది భారతదేశంలో.
30,000 మంది ఆడపిల్లలు అదృశ్యానికి గురైతే ఈ మంత్రి కానీ ముఖ్యమంత్రులు కానీ వెటకారం చేసే ఒక్కొక్కడు కానీ నన్ను వెటకారం చేసే ఒక్కొక్కడు కానీ ఏ రోజు ఒక్కడు కూడా కూర్చొని ఎందుకు ఇంతమంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్లో అదృశ్యమైపోయారు, వీళ్ళు ఎలా ఒకళ్ళు వచ్చారా, వస్తే ఎలా తిరిగి ఇంటికి వచ్చారు, ఈ రోజు దాకా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. నేను అనుక్షణం తపన పడతా ఉన్నాను. మీకోసం పనిచేసే వ్యక్తులు నేను ఎందుకు, నేను అందరికీ సుఖాల్లో గుర్తున్నాను. నేను అందరికీ నా జీవితం, నా అదృష్టమో దురదృష్టమో, నేను సక్సెస్ అయినప్పుడు నన్ను ఎవరు గుర్తుపెట్టుకోరు. కష్టం రాగానే పవన్ కళ్యాణ్ గుర్తొస్తాడు, కష్టం రాగానే జనసేన గుర్తొస్తుంది.